రామచంద్ర యాదవ్ మన ప్రజలందరి తరపున హృదయపూర్వకమైన గ్రామానికి వచ్చినారు. వాళ్ళకి మన అందరి పరంగా స్వాగతము చేస్తా.
ములబాగల తాలూకా గుడిపల్లె గ్రామంలో వెలసిన శ్రీ అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ జరుగుతున్న రావణ బ్రహ్మ ఉత్సవానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, మహిళలకు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువతకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఈ గ్రామస్తులు, గ్రామము, ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యంగా ములబాగల ప్రాంతంలో నాకు తెలిసినంత వరకు ఎంతో పురాతనమైన ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. అంతమంది దేవుళ్ళు, దేవతలు ఈ ప్రాంతంలో వెలియ వెలిసి ఇక్కడ పూజలు అందుకోవడము, కార్యక్రమాలు జరగడము, ఎంతో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరగడము నిజంగా ఈ ప్రాంతవాసులు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. కర్ణాటక ప్రాంతంలో ముఖ్యంగా ములబాగల ప్రాంతానికి ఏ గ్రామానికి వచ్చినా, ఎక్కడికి వచ్చినా నన్ను ఎంతో ఆత్మీయతతో మీ కుటుంబ సభ్యుడిలాగా, మీ గ్రామస్తుడిలాగా, మీ ప్రాంతవాసిలాగా నన్ను ఆదరించి అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతానికి ఎప్పుడు వచ్చినా నా మనసులో ఒక్కటే అనిపిస్తుంది, పుంగనూరు ప్రాంతము, ములబాగల ప్రాంతము ఒకే రాష్ట్రంలో ఉండింటే ఎంత బాగుంటుందని చాలా సార్లు అనుకున్నాను. ఎందుకంటే ములబాగల ప్రాంతానికి పుంగనూరు ప్రాంతానికి విడదీయలేని అనుబంధం ఉంది, బంధుత్వాలు ఉన్నాయి, అన్ని రకాలుగా అనుబంధం ఉన్న ప్రాంతాలు కాబట్టి రాష్ట్రాలు వేరైనా మనం అందరం ఒక్కటే అనే విషయాన్ని నేను ఎప్పుడూ గుర్తు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఏది ఏమైనా అందరికీ మంచి జరగాలని, ఆ స్వామి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ಅದೇ ರೀತಿ ನಮ್ಮ ಎಲ್ಲ ಗ್ರಾಮಸ್ಥರ ಪರವಾಗಿ ಆಗಮಿಸ್ತಾ ಇದ್ದೀವಿ. ಆಗಮಿಸ್ತಾ ಕಾರ್ಯಕ್ರಮ ಮುಂದುವರಿಸೋಣ.
Okay sir.